రెడీయా?
రెడీ.
ఓకే, గెలిస్తే ఏంటి, ఓడిపోతే ఏంటి?
అది నీకు తెలియాలి.
గెలిస్తే నువ్వు నాకు నెక్స్ట్ చేసే షాపింగ్ ఖర్చు అంతా నువ్వే పెట్టాలి.
అమ్మ
అయిపోయి.
అమ్మ నేను గెలవకపోయినా పర్లేదే, ఎట్లయినా షాపింగ్ పైసలు నువ్వే పెట్టిస్తావు.
ఇది రియలైజేషన్. ఎస్.
రేపు ఇంటి దగ్గర ఉన్నా ఇప్పుడు గిన్నె పెడతా ఆడే.
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా?
కొన్నే పెడితే మజా ఏముంటుంది? నేను ముచ్చట్లు పెడుతున్నా, ఆయన మంచిగా తినేస్తున్నా.
అది అయిపోయింది.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నాకు షాపింగ్ ఇప్పకుండా సరేనే.
నాకు మాత్రం నొప్పియాలి షాపింగ్కి.
నాకు అర్థం కాలేదు sir.
Hi guys, this is Sindhura Kudumula and welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Again I'm back with new video. ఇవాళ వీడియో ఏంటి అంటే, సెటప్ చూస్తే అర్థమవుతుంది కదా, I'm back with challenge video. So ఇది పానీపూరి ఛాలెంజ్ అనమాట. సో ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, కపుల్ వీడియో కాన్సెప్ట్స్ చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి, వెంకట్ సపోర్ట్ చేయట్లేదు అని ఎట్టకేలకి కాళ్ళు చేతులు పట్టుకొని ఈ వీడియోలోకి అయితే లాక్కొచ్చేసాను.
అవునా, నిజమా?
సో ఇప్పుడు మన ముందర ఒక పానీపూరి ఇట్లా బాక్స్ లాగా ఉంది. సో దీంట్లో పూరీస్ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ఉన్నాయి. ఇక్కడ చూస్తే చనాది అది ఉంటుంది కదా, బఠానీ అది ఉంది. And obviously we have pani. So ఇప్పుడు ఎవరు ఫస్ట్ అయితే ఈ పానీపూరిని కంప్లీట్ చేస్తారు అనేది ఛాలెంజ్. రెడీయా?
రెడీ.
ఓకే, గెలిస్తే ఏంటి, ఓడిపోతే ఏంటి?
అది నీకు తెలియాలి.
గెలిస్తే నువ్వు నాకు నెక్స్ట్ చేసే షాపింగ్ ఖర్చు అంతా నువ్వే పెట్టాలి.
అమ్మ
అయిపోయి.
ఓడిపోతే నేను నీకు పెడతా.
సరే.
ఈ ఫీలింగ్ ఏంట్రా, గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ముసలిగుండె కదండి, అది అలాగే ఉంటుంది.
ఓకే, ఓకేనా గైస్? ఓకేనా గైస్? Deal okay? అయితే ఇంకెందుకు లేట్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. No cheating.
Okay.
First ఎవరు కంప్లీట్ చేస్తే వాళ్ళే విన్నర్స్. ఓకేనా?
ఎన్ని తినాలి నాన్న ఇప్పుడు?
అవును,
నేను రేపు ఆఫీస్కి పోవాలి, మర్చిపోవద్దు ప్లీజ్.
అది నా ప్రాబ్లం కాదు. నేను చాలా చెప్పినా గైస్, ఇట్లాంటివన్నీ వీకెండ్ పెట్టుకోవాలి అని. వీకెండ్ సపోర్ట్ చేయలేదు, దానికి నేనేం చేస్తా? I'm not responsible.
డుమ్మ కొట్టాలి ఆఫీస్కి, తప్పదు అయితే.
ఓకే, ఇద్దరికి మధ్యలో పెడుతున్నా, మళ్ళీ అది పానీపూరి బండిలో ముంచేసినట్టు.
ఎట్లా తీసుకుంటారు అట్లా? డేట్ ముంచుకోవడమేనా? సరే కానీ
స్పూన్ అడ్డం వస్తుందా? కానీ స్పూన్ ఉండాలి అప్పుడప్పుడు కలుపుకోవడానికి. Okay, let's get started. చెప్పు, ఇంకేంటి విశేషాలు?
మేము చెప్పేది
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ నా గైస్, మాట్లాడాలి కదా, మాట్లాడమని చెప్పండి.
అమ్మో గొంతులో పోయింది. అమ్మ నేను గెలవకపోయినా పర్లేదే, ఎట్లయినా షాపింగ్ పైసలు నువ్వే పెట్టిస్తావు.
ఇది రియలైజేషన్. ఎస్.
గెలిచినా గెలవకపోయినా నేనే కదా పెట్టాల్సింది. నేను హ్యాపీగా తింటా, నీ ఇష్టం వచ్చి నువ్వు చేసుకో.
గెలిచినా ఆడిపోయినా షాపింగ్ నువ్వు పెడతావా? ఎవరైనా తింటా నిజం అనుకుంటారు. అయ్యయ్యో నా పూరి బ్రేక్ అయిపోయింది గైస్,
కానీ కారం ఎక్కువ అవుతుందే.
అడ్డం అవుతున్నావు.
నేనేం చేయ, నీ నీ బాధ నా బాధ కాదు.
టేస్ట్ ఎట్లుంది
ఎట్లా తప్పదు ఇప్పుడు, అంతే కదా.
అంటే బాగాలేదనా?
బాగున్నా బాగాలేకుండా తప్పదు.
అంటే బాగాలేదంట గైస్, నాకైతే నచ్చింది.
బాగుంది, రైట్, బాగుంది. నాకు డౌట్, నాకు అయితే ఎక్కువ లేదు కదా, నేను చూడలేదు, ముందే చెప్తున్నా.
ఏమేలే. అయ్యా మళ్ళీ బ్రేక్ అయింది, బ్రేక్ అయింది గైస్, నేనేం చేయలేను.
డ్రామాలా? డ్రామాలు బ్రేక్గా
డ్రామా ఏం కాదు,
అది వంక
నువ్వు కూడా తిను అట్లనే, కానీ అట్లా అని చెప్పి అన్నీ తినొద్దు.
అటుగా ఒక్కసారి తినచ్చు. మరి నాకు అర్థమైపోయింది.
మీరు పూరి తా సారీ మీరు పానీ తాగుతారా? నా ఫేవరెట్.
నేను ఇంటికానే, రేపు ఇంటి దగ్గర ఉన్నా. ఇప్పుడు గిన్నె పెడతా ఆడే
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా?
కొన్నే పెడితే మజా ఏముంటుంది? వ్యూవర్స్కి మజా రావాలంటే ఏం చేయాలి? ఎక్కువ పెట్టాలి.
వాళ్ళ మజా కోసం నా పని చేసినట్టున్నావు కదా రేపు పొద్దున
ఆబ్వియస్లీ రేపు పొద్దున మొత్తం బాత్రూమ్ కోసం కొట్లాడాలనుకో ఇద్దరం.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
ఆఫీస్లో ఒకటి నడుస్తారు కానీ ఆఫీస్కి వచ్చిన ప్రాబ్లం. చాలా కారం ఉందే. ఏమైనా ఎక్కువ ఇష్టం దీంట్లో పచ్చిమిర్చా
దీంట్లో కారం ఎక్కువైంది బేసికల్గా బఠానీలో.
పటాను. మీకంటే ఇది అలవాటు తినడం, నీకు ఇష్టం ఇవి, అందుకే నువ్వు ఈ పని పెట్టినావు, లేకపోతే వేరే పెట్టచ్చుగా.
ఏంటి నీకు ఇష్టమైంది పెట్టినా? ఏంది సుక్క పెట్టానా నీకు ఇష్టమైంది?
బీర్ బాటిల్ నేనే గెలుస్తాను,
అవును, అంత ఫాస్ట్ ఎట్లా తింటున్నావు?
నాకు తెలియదు. పైసలు తప్పించుకోవడం కోసం చేయాలి ఇక.
నీకు నేనంటే ప్రేమనే లేదు కదా, నా మీకోసం ఓడిపోవచ్చు కదా నువ్వు.
షాపింగ్ క్యాన్సిల్ ఓడిపోతా.
షాపింగ్ కోసం ఓడిపోవా నువ్వు?
మరి
నా మీద ఇంతే నా ప్రేమ నీకు?
నాకు షాపింగ్ ఈ నాకు సంబంధం ఉంది అమ్మా.
నాకంటే నీకు మనీ ఎక్కువనా? మా మమ్మీ వాళ్ళు నేను నమ్మి నీ చేతిలో పెడితే ఇదేనా నువ్వు చేసేది?
నువ్వు కూడా జాబ్ చేస్తున్నావు కదా, నా పైసలు బొక్కటవా?
పైసల బొక్క గురించి కాదు, గెలుపు ఓటముల గురించి. ఇక్కడ నీ వైఫ్ ఓడిపోతుందంటే నువ్వు ఓడిపోయినట్టే.
ఓడిపోతా ఓడిపోతా ఓడిపోతా, కానీ నాకు షాపింగ్ వద్దు.
ఏంది గైస్ ఇంత పిసినారుడు ఉన్నాడు?
మరి
నేను ముచ్చట్లు పెడుతున్నా, ఆయన మంచిగా తినేస్తుండు.
అది అయిపోయింది,
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నాకు అర్థమైంది. నువ్వు ప్లాన్ చేస్తున్నావు నేను ఆఫీస్ పోకుండా ఉండడం కోసం. నీ వర్క్ ఫ్రమ్ అయితే నేను కూడా చేయాలా?
అందుకే కదా అనవసరంగా ఒప్పుకున్నా.
అట్లా ప్లాన్స్ అన్ని బయటికి చెప్పరు. దేనికి అనవసరంగా ఒప్పుకున్నా వీడియోకి రావడానిక? ఇంకోసారి లేట్గా చేస్తే ఇంక ఇట్లనే అవుతుంది. అందుకే ఎప్పుడు పిలిచినా వీడియోలోకి రావాలి.
నాకు రాని పని చేయబెడితే ఎట్లా చేస్తే చెప్పు.
నాకు చిన్నప్పటి నుంచే యూట్యూబ్లో ఇట్లా మాట్లాడమ్మా నేర్పించారు అందరు, సరేనా? అమ్మా నేర్పించారు.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఇది చిన్న ఉంది అందుకే నేను ఉట్టి తినేసిన.
వంక కదా అన్ని తిన్నాను నేను అట్లా అది అన్ని చేసాను అట్లా. నిజంగా అంత ఫాస్ట్ తింటున్నాను నేను, ఇంకేం కలవనే కాలేదు.
ఏదో తేడా అనిపిస్తుంది నాకు కన్నా.
ఏమో
అవును, ఇందాక వీడియో స్టార్ట్ చేయకముందు నువ్వు నా దాంట్లో ఎక్కువ వేసినావు కదా.
ఏ యాక్చువల్గా నేను అది తీసుకుందాం అనుకున్నా, నా అదృష్టం బాగుండేది వచ్చింది. అయితే మిస్ అయినట్టు నువ్వే కౌంటింగ్ తప్పేసినట్టు.
కౌంటింగ్ చేయలే నేను, బాక్స్ డైరెక్ట్ పెట్టేసిన.
అదే మ్యాథ్స్లో వీక్ నువ్వు.
కౌంటింగ్ చేయలే నేను, డైరెక్ట్ బాక్స్ పెట్టేసిన.
అంటే షాప్ చీటింగ్ చేసిండు, అయితే షాప్ చీటింగ్ చేసిండు అంతే
సో గేమ్ క్యాన్సిల్.
అయిపోయింది, అదే
నువ్వే అన్నావు కదా షాప్ చీటింగ్ చేసిందని.
అయిపోయింది. అయినా సరే ఇది గెలుపు గెలుపు ఓటముల పోరాటం,
మళ్ళీ హోల్ సరిగ్గా పెట్టలేకపోయినా గైస్, అందుకే ఉట్టి తినేసిన.
అన్ని డ్రామాలు.
కిందారా పానీపూరి, నువ్వు కూడా నువ్వు కూడా బాత్రూమ్ పోతావు. అన్నీ రిపోతున్నాయి, మంచి చేయలే వీళ్ళు.
ఎవడన్నా ఇన్ని తింటాడు ఆ మనిషి అన్నాడు పానీపూరి?
మంచిగా తిన్నాడు, నువ్వు తింటావు.
నేను తినాల్సి వస్తుంది ఇప్పుడు ఇరవై పౌన్ల కోసం. ఇరవై పౌన్లే కదా షాపింగ్.
అట్లా లేదు, నేను ఎంత ఇస్తాంత.
అవును, వెళ్ళాక నువ్వు డీల్ చేసేటప్పుడు మరి నేను గెలిస్తే ఏమి ఇస్తాను చెప్పి నేను చెప్పలేదు కదా నేను.
నువ్వు షాపింగ్ చేస్తే నేను చేస్తాను అని చెప్పినా కదా, నేను పే చేస్తాను చెప్పినా కదా.
ఓకే అట్లయితే ఓకే, అట్లయితే ప్రాబ్లం లేదు. కానీ ఏదైనా నాకే బొక్క.
అట్లెట్లా నా పర్సనల్ సేవింగ్స్ నీకు ఇచ్చేవి కాకుండా ఉంటాయి చూసినావా?
అట్లయితే ఓకే, నాకు ఇచ్చిన నుంచి బొక్క పెడతాం అనుకున్నాను.
మా స్కూల్లో లెక్కల మాస్టర్ కూడా ఇంత కరెక్ట్గా లెక్కలు అయ్యాడు గైస్.
అందరు ఇట్లా అందరి ఇంట్లో ఇలానే ఉంటుంది,
ఏముండదు ఉండదు అని కింద కామెంట్ సెక్షన్లో నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఎవరు చేయరు. ఎందుకంటే అందరూ అదే కదా, మీ అమ్మాయిలు చేసే పని అది కదా షాపింగ్.
ఏం చేస్తాం ఏం చేస్తాం షాపింగా?
షాపింగ్ మీ దగ్గర పైసలు ఉన్నా కానీ మొగ్గుతో పెట్టాను.
నేను ఏం చేస్తాము అన్నది అది కాదు, ఏం చేస్తాం మీ చేతిలో మేము అట్లా బలైపోతున్నాము అని.
నువ్వా నేనా?
నేను చూడు నా ఫేస్ ఎంత అమాయకంగా ఉందో, నోట్లో వేలు పెడితే కూడా కొడకలేను నేను, నాకేం చేయాలో కూడా అర్థం కాదు.
కెమెరా ముందు ఒకటి, కెమెరా వెనకాల ఒకటి, మర్చిపోకండి ప్లీజ్. అందరూ అంతే, ఈమె కాదు అందరూ అంతే కదా. ఇప్పుడు చెప్పు కమెంట్ ఒకటి.
నేను బ్లేమ్ చేస్తున్నాను నేను మొత్తం వాళ్ళకు, నేను నన్ను మొత్తం నేను ఆకాశాన్ని గంపని అని చేస్తున్నావు.
నేనైతే ఏం చెప్పలేదు, అన్నీ ఆమె అనుకుంటుంది, నాకు సంబంధం లేదు.
నేను ఒకటే మాట చెప్పిన. ఏం చెప్పినా?
నేను మంచిదాన్ని గైస్, చాలా మంచిదాన్ని.
అందరూ అడగదు మంచం, పాపం అబ్బాయిలే.
నువ్వు అందరు అమ్మాయిలని ఎందుకు అంటున్నావు?
ఓకే, మరి అందరిని అడుగుతున్నా మరి కమెంట్.
మహిళా సంఘం నీ మీద కేసేస్తుంది.
ఓకే డీల్, ఎవరి తక్కువ ఉంటే అది తెలిసినట్టు. ఓకే స్టాప్, అదే ట్రై చేస్తావు.
ఏం చేసినా నేను గెలవనా? ఇంకా ఎన్ని ఉన్నాయి, నీవెన్ని ఉన్నాయి చూపి.
నేను హ్యాపీ, నేను గెలిచేసా. నువ్వు బాగా తింటావు కదనే, ఏం తినలే?
తెలీదు, నువ్వు నాకు ఏదో నువ్వు గ్యామ్లింగ్ చేసినావేమో అనిపిస్తుంది.
ఏ నేను చేయలేదమ్మా, నువ్వు ఇచ్చినా తీసుకున్నావు అంతే.
యాక్చువల్గా ఇందాక టేస్ట్ చూడడానికి దాని నుంచి దాని నుంచి టూ తీసుకొని తిన్నావు,
అయితే రెండు నాకు ఇది సరిపోతాయి. అయినా అయినా నేనే గెలుస్తా.
అందుకే ఏమంటలేను. ఎట్లయినా నువ్వే గెలుస్తావు అంటే ఏమంటలేను.
గెలిచినా గెలవకపోయినా మొత్తం మీద అయితే పానీపూరి తినాక ఎన్ని రోజులైంది?
చాలా రోజులు వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ ఎప్పుడు తిన్నావే? లాస్ట్ టైం నేను ఎప్పుడు తిన్నావా?
ఇండియాలో తిన్నాం.
తినలే.
ఇండియా నాకు ఎందుకు తిన్నా పానీపూరి తిన్నాం.
పానీపూరి తిన్నావా? నాకు
వన్ ఇయర్ కాలేదు కానీ సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అయింది.
నేను తినలే, నువ్వు తిన్నట్టున్నావు. ఏడు తిన్నావే?
క్రియేటర్ కష్టాలు పాపం. వాడినేమో ఆ రూమ్లో ఆడిపియడానికి పెట్టి మేము ఇక్కడ కంటెంట్ క్రియేట్ చేస్తున్నాం. ఏం చేస్తాం?
ఏమో సీరియస్లీ నాకు అయితే లేదు ఇక.
ఓడిపోయినా నొక్కో.
ఏ నన్ను రాకుంటే డిసైడ్ అయినట్టున్నాను ఇక. నేను చాలా తిన్నాను అన్న, ప్లీజ్ డీల్
నేనే చాలా
డీల్ క్యాన్సిల్ చేయి. నాకు షాపింగ్ ఇప్పకుండా సరేనే.
నాకు మాత్రం ఇప్పియాలి షాపింగ్కి.
నాకు అర్థం కాలేదు సార్.
తిను అయితే, తిని వెయిట్ చేస్తా. తిను, తినే వెయిట్ చేస్తా.
పోవట్లేదు.
తిను.
కావాలంటే ఒక కావాలంటే ఒక కిస్ ఇస్తా ప్లీజ్.
నేను పడిపోతా, ఓడిపోతే ఏమొద్దు, నేను పడిపోతా, ఏమొద్దు నాకు, ఏమొద్దు. నేను పడిపోయినా, నేను పడిపోయినా.
ఓడిపోవట్లేదు. ఓడిపోయినావా?
నువ్వు తినాలి, నువ్వు తింటానే నేను వెయిట్ చేస్తా, నువ్వు తినే వరకు వెయిట్ చేస్తా.
అట్లా కాదు, డైరెక్ట్ ఓడి డైరెక్ట్ ఓడిపోయినా అని చెప్పు. అబ్బా ప్లీజ్ కన్నా నా కోసం, ఇదంతా కెమెరా వెనకాల ప్లీజ్ కన్నా నా కోసం
No way, no way, no.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
Okay మరి కెమెరా ముందు లేదు, అయిపోయా వేస్ట్.
ప్లీజ్.
ఒప్పుకుంటున్నానే తిను, కాకపోతే మరి అయిపోతున్నా ముందు చెప్తున్నా.
Okay guys, I gave up, నేను ఓడిపోయాను.
అలవాటు లేని పానీపూరిలో కూడా నేనే గెలిచిన. రేపు నాడు బీర్ కూడా పెట్టుకున్నాను.
అవును, నాకు పానీపూరి ఎక్కువ అలవాటు ఉన్నది, అయినా కూడా ఎట్లా గెలిచిండు? ఏంటి రేపటి నాడు బీరా? అప్పుడు అందరు నన్ను వేసుకుంటారు మాకు బీరా అలవాటు ఉంది అని చెప్పేసి.
నాకు అలవాటు ఉందా పానీపూరి?
పానీపూరి బీర్ రెండు ఒకటేనా?
ఎందుకు ఒకటి కాదు, ఇది మీకు ఇష్టం, అది మాకు ఇష్టం, అంతే.
అంతేగా అంతేగా.
అంటారు కదా కమెంట్లో అడగవా ప్లీజ్.
ఏమంటారు ఎవరన్నా
మా బాయ్స్ని.
బాయ్స్ చెప్పండి బాయ్స్.
ఎస్, బీర్లు అంటే మాకు ఇష్టం.
ఎవరైనా చూసినా నువ్వు పచ్చి తాగుబోతు అనుకుంటారు.
తాగిన అందరూ పచ్చి తాగుతారా? అలవాటు ఉన్న తాగుతారా? అట్లాంటి అలవాటు ఎవరు లేరు నాకు తెలిసి. నైంటీ పర్సెంట్ అలవాటు ఉంటారు, అందరూ తాగుతారా? కాదు కదా.
అని నేను అనలేదు, నువ్వే అనుకుంటున్నావు, నాకు సంబంధం లేదు.
నువ్వే కాదు అన్నప్పుడు
నువ్వు నిన్న అనుకుంటారు అన్న, ఊకే పదిసార్లు మాటకు ముందు బీరు మాటకు తర్వాత బీరు అనిపిస్తున్నావు కాబట్టి. చాలా అమాయకుడు.
నేను చెప్పేసుకున్నా.
అవును గైస్, చాలా అమాయకుడు తెలుస్తుంది కదా మీకు ఇప్పుడు ఎంత అమాయకుడో. మీరే మీరే కామెంట్ చెప్పండి, నా అమాయకుడా నేను అమాయకురాలనా?
ఎట్లా తెలుస్తుందా నీకు? ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి?
నాకే చెప్పండి గైస్, నా పేరే,
పానీపూరి తినంత మాత్రాన తినంత మాత్రం నా అమాయకురాలా కాదు కదా.
నేనే గైస్ అమాయకురాలు, నా పేరే చెప్పండి కింద ప్లీజ్. మీరు అందరు నా సబ్స్క్రైబర్స్, నా వ్యూయర్స్ కదా, కింద కమెంట్ సెక్షన్లో నా పేరే చెప్పండి please. Okay
I don't mind, నేను కమెంట్స్ ఎట్లా చదవను, అవునే చదువుతుంది.
ఓకే గైస్, సో ఇంకా వీడియోకి ఎండింగ్ ఇచ్చేద్దాము.
నాది అయిపోయింది. ఓడిపోయినావా?
మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తింటూనే ఉన్నావు.
ఓడిపోయినావా అయితే?
ఓడిపోయినా చెప్పినా కదా.
ఓకే, ఇక ఇది చాలు నాకు కొద్దిగా.
ఓకే గైస్, నేను తినలేకపోయాను ఇవాళ, ఎందుకో నాకు తెలీదు.
అమ్మయ్యా,
నువ్వు మధ్యాహ్నం అందుకే నాకు ఎక్కువ రైస్ పెట్టినావు కదా, నేను గెలవద్దు అని చెప్పేసి.
చాలా పెద్ద టాస్క్ అయిపోయింది.
ఇదంతా ఇదంతా కావాలని చేసింది గైస్, మధ్యాహ్నం నుంచి ప్లానింగ్ నడిచింది. అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
నువ్వు అడిగితేనే కదా నేను పెట్టింది అన్నం.
నేనేం అడగలేదు, నువ్వే పెట్టినావు.
సరే,
నేను అడిగితే నువ్వు చెప్పాలి కదా నైట్ పానీపూరి తింటాం తక్కువ తిను అని చెప్పి, నువ్వు చెప్పలేదు. అంటే ఇదంతా స్ట్రాటజీ,
పానీపూరి ప్లాన్ నువ్వు ముందు చెప్పనే లేదు.
పొద్దు నుంచి చెప్తున్నా నేను, ఇదంతా స్ట్రాటజీ గైస్. సో అది గైస్ వీడియో. సో ఎవరం గెలిచాం, మేమిద్దరం ఇట్లా వాదించుకుంటూనే ఉంటాం ఎవరం గెలిచాము అని చెప్పేసి. మీరు కమెంట్స్లో డిసైడ్ చేయండి, ఎక్కువ కమెంట్స్ ఎవరికి వస్తే వాళ్ళే గెలిచినట్టు
వాదన ఎందుకు? క్లియర్గా ఉంది, నేనే గెలిచిన.
వాళ్ళు చెప్తారు కమెంట్స్లో.
ఎందుకట్లా?
సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్, మనం వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నాం కాబట్టి ప్లీజ్ గైస్ నా పేరు చెప్పండి, Please vote for me.
కానీ please vote for me. చేస్తారా నీకు ఓటు? అంత చీటింగ్ చేస్తున్నావు నువ్వు.
వాళ్ళందరూ మంచి మనసు వాళ్ళు వేస్తారు.
మనసుతో కాదు వేయాల్సింది, ప్రూఫ్తో వేయాలి ఓటు.
ఓకే గైస్, అదనమాట వీడియో. సో మళ్ళీ ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాము. సో ఇప్పుడు మీరు ఏం చేయాలో తెలుసు కదా, వీడియో మొత్తం చూసారు కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, అవి నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ పార్ట్నర్స్తో షేర్ చేయండి. ఇలాగే పానీపూరి ఛాలెంజ్ మీరు కూడా పెట్టుకోండి, సో that అలా షాపింగ్కి మనీ వస్తాయి,
అసలు వద్దు. ఇప్పుడైతే రాలేదు కదా నీకు.
వాళ్ళు గెలుస్తారేమో.
Okay,
Okay, yeah, that's all for the video guys. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.